అనేక సవాళ్లను ఎదుర్కొంటూ అభివృద్ధి పథంలో ముందంజలో ఉన్న భారతదేశం ప్రపంచ దేశాల్లో అగ్రరాజ్యంగా ఎదగాలని ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు ఆకాంక్షించారు. జిల్లా పరిషత్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జాతీయ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేశారు. అనంతరం జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రిటిష్ వలస పాలకులను తరిమికొట్టి స్వాతంత్ర సాధనలో స్ఫూర్తిని నింపిన వారిని ఆదర్శంగా తీసుకోవాలన్నారు. అనేక కులాలు, మతాలు, జాతులు, భాషలు, సంస్కృతులు కలిసి ఉన్న భారతదేశం ప్రపంచ దేశాల చూపును ఆకర్షించే స్థాయికి నేడు ఎదిగిందన్నారు. దేశ పౌరులంతా కలసిమెలిసి అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. ఈ సందర్భంగా మహారాజా సంగీత నృత్య కళాశాల విద్యార్థులు చేసిన నృత్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి.